ఫ్రెండ్స్, మేము ఇప్పుడు చుండూరు వెళ్తున్నాము బండి మీద. ఎట్లా వెళ్తున్నామంటే బైక్ మీద వెళ్తున్నాము, నేను మా వారు. పినపాడు గేట్లు ఉన్నాయి కదా, పినపాడు గేట్ల మీదుగా గ్యాస్ కంపెనీ ఉంది, HP gas company. Gas company వైపు నుంచి చుండూరు వెళ్ళొచ్చు. ఇంకా వెళ్తున్నాము. ఇదే ఫస్ట్ టైం మేము బైక్ మీద. ఎప్పుడు పిల్లలు మేము ఆటోలో కానీ బస్సులో కానీ వెళ్తాము ప్రతి శివరాత్రికి. కానీ పిల్లలు ఈసారి ఇంట్రెస్ట్ చూపించలేదు. కొంచెం పెండింగ్ వర్క్స్ ఉన్నాయమ్మా అన్నారు. ఇంకా సరే మరి నేను మా వారు వెళ్తున్నాము. చూసారు, ఇద్దరం క్యాబ్స్ పెట్టుకున్నాము. ఇప్పుడు టైము మధ్యాహ్నం 12:30 అయింది ఫ్రెండ్స్. చూద్దాము ఎన్నింటికి వెళ్తాము, ఒక హాఫ్ అన్ అవర్ పట్టిద్ది అనుకుంటున్నాము. కొంచెం ఎండగా ఉంది కదా, అందుకని ఇద్దరం క్యాబ్స్ పెట్టేసుకున్నాము. కొంచెం కూలింగ్ గ్లాసెస్ పెట్టేసుకున్నాను. చూద్దాం, ఇంత ఎండలో ఎప్పుడు బండి మీద అనేది వెళ్ళలేదు. ఎప్పుడు ఈవినింగ్ టైము, మార్నింగ్ గుంటూరు అలా వెళ్ళాం, కానీ ఇంత మిట్ట మధ్యాహ్నం వెళ్ళలేదు. మేము ఇంకా ఇప్పటికిప్పుడు అనుకున్నాము వెళ్దామని. సరే వెళ్తున్నాము, ఓకేనా? మీకు అక్కడ విశేషాలు అవన్నీ చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఓకేనా? ఫ్రెండ్స్, చుండూరు ఊర్లోకి వచ్చాము. చూసారా కనకాంబరాలు భలే ఎర్రగా ఉన్నాయి, భూమి లోపల కదా, చాలా బాగుంది కలర్. చుండూరు ఊర్లోకి వచ్చేసాము, గుడికి వెళ్ళబోతున్నాము అనమాట. ఈ దారి పొడుగుతా కనకాంబరం చెట్లు బాగా ఉన్నాయి. ఫస్ట్ తెనాలి, తెనాలి మీదుగా పినపాడు, పినపాడులో నుంచి అంగలకుదురు, అంగలకుదురులో నుంచి ఎటు ఎడ్లపల్లి, వలివేరు, ఎడ్లపల్లి మీదుగా వలివేరు ఊర్లోకి వచ్చాం. వలివేరులో నుంచి చుండూరు, చుండూరు ఇప్పుడు ఊర్లో నుంచి గుడికి వెళ్తున్నాం అన్నమాట.
గుడి దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఓ పక్కన బండి ఆపేసేసి ఇంకా వాటర్ బాటిల్ అవి తీసుకొని గుళ్ళోకి వెళ్తున్నాము. మళ్ళీ వాటర్ అయినాయి, ఇంకా గుళ్ళోకి వెళ్తున్నాము. ఇంకా దారిలో అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉందండి, చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ దేవుడి పాటలు వస్తున్నాయి, ఇంకా అందుకని నేను వాయిస్ కట్ చేశాను. బ్యాక్గ్రౌండ్ బాగుంది కదా, చాలా పెద్దది ఆంజనేయ స్వామి విగ్రహం, బాగుంది. మేము ఈ చుండూరు ఒక 4 years 5 years back వచ్చాం, కానీ అప్పటికి ఇది కట్టలేదు, ఇంకా కొత్తగా కట్టినట్టున్నారు. చూడండి, మీకు చుట్టూరు ప్రదక్షిణ చేస్తూ చూపిస్తున్నాను. అసలు ఆంజనేయ స్వామి గద కానీ పాదాలు కానీ చాలా పెద్ద పెద్దవి, చాలా బాగుంది. ఇంకా అక్కడ దండం పెట్టుకొని లోపలికి వెళ్ళాము. ఇంకా లోపల మెయిన్ గుళ్ళోకి వెళ్దామని చెప్పేసి లోపలికి వెళ్తున్నాము. సైన్ ఈశ్వరుని విగ్రహం కూడా ఉంది, అది రిటర్న్లో చూసుకుందాంలే అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళాము. ఇంకో సైడు చెప్పులు ఇప్పేసి ఇంకా లోపలికి వెళ్ళాము. చూసారు ఎంతమంది జనం ఉన్నారో. మార్నింగ్ ఇంకా జనం ఉండి ఉంటారు, అది ఆఫ్టర్నూన్ 2 కాబట్టి కొంచెం అట్లా అట్లా ఉన్నారు. మళ్ళీ ఈవినింగ్ 4 దాటితే మళ్ళీ వస్తారు.
ఇంకా అక్కడ ప్రసాదాలు అవి కూడా పంచుతున్నారు, పులిహోర అవి పంచుతున్నారు. మేము ఇంకా తీసుకోలేదు. ఇదిగోండి వాళ్ళు జస్ట్ అడిగాను ఏ ఊరు అని అడిగాను. వాళ్ళు లోకలే అంట, వాళ్ళది చుండూరేనంట. ఇంకా తీసుకోమన్నారు, లేదులేండి గుళ్ళోకి వెళ్ళలేదు అని చెప్పేసి ఇంకా మేము తీసుకోలేదు. చూసారా అక్కడ ఈశ్వరుని తల వరకు పెట్టారు, చాలా బాగుంది. అక్కడ జెండా కలర్లో ప్రభ కూడా పెట్టారు, బాగుంది. ఇది స్వామివారి ఎదురుగా అన్నమాట, ధ్వజస్తంభం కూడా ఉంటుంది. ఇంక ఇక్కడ దండం పెట్టుకొని ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకొని ఇంకా లోపలికి వెళ్ళాము. అమ్మో ఎంత పెద్ద క్యూ ఉందంటే చాలా చాలా మంది ఉన్నారు. ఇంకా పొంగళ్ళు మొక్కుబడులు ఉంటాయి కదండి, ఇంకా పొంగళ్ళు చేసుకొని అక్కడ పొంగలి ప్రసాదం పెడుతున్నారు ధ్వజస్తంభం దగ్గర. ఆకులు, కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు కొబ్బరికాయలు, కుంకుమ చల్లేవాళ్ళు కుంకుమ, కొంతమంది గుమ్మడికాయలు ఇస్తారండి, తోటలో కాసిన గుమ్మడికాయలని. కొంతమంది ఇంట తీరు కూడా ఉంటుంది గుమ్మడికాయ ఇవ్వడం అని, ఆ గుమ్మడికాయలు ఇచ్చేవాళ్ళు గుమ్మడికాయలు ఇవ్వడం. అలాగే ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళది. ఇదిగోండి ఇంకా ఎంట్రన్స్లోకి వెళ్ళి అక్కడ నించొని దూరదాం అనుకున్నాము, కానీ కుదరలేదు మాకు. మళ్ళీ మెయింటైన్ చేసే వాళ్ళు వచ్చి యువతలకు రమ్మన్నారు. ఇంక ఇదంతా ఎందుకులే అని చెప్పి మేము ఇంకా టికెట్ తీసేసుకున్నాము. 20 రూపీస్ అండి ఈచ్ పర్సన్కి టికెట్. ఇంకా 2 టికెట్లు తీసుకున్నాము మేము, ఎందుకంటే ఆ టికెట్ డబ్బులు ఎటుగుడి దేవుడికే వెళ్తాయి కాబట్టి ప్రాబ్లం లేదులే. చాలామంది జనం ఉన్నారు, గట్టిగా ఒక 1 అవర్ 1.5 అవర్ పట్టింది దర్శనానికి. 20 రూపీస్ దానికి కొద్దిమందే ఉన్నారు, ఇంకా అందుకని మేము టికెట్ తీసుకొని ఇంకా 20 రూపీస్ లైన్లో నించున్నాము. ఇటు రైట్ సైడ్ ఏమో ఫ్రీ దర్శనము, మేము నించుందేమో 20 రూపీస్, లెఫ్ట్ సైడ్దేమో 50 రూపీస్ అనమాట. ఆ లెఫ్ట్ సైడ్ ఆ పక్కది 200 రూపీస్. ఇంక మేము ఓన్లీ 20 రూపీస్ దాంట్లో ఉన్నాము. బాగా ఫాస్ట్గా కూడా కదులుతుందిలే. ఇంకా జస్ట్ మాకు ఒక 10 మినిట్స్ పట్టిందేమో అంతేను దర్శనము. ఇంకా లోపల కూడా తీసానండి, మీరు చక్కగా చూడండి, స్వామివారిని కూడా దర్శించుకోండి. మీరు వీడియో చూసినప్పుడు మధ్యలో యాడ్స్ వచ్చినాయి అనుకోండి, స్కిప్ చేయొద్దు. మాకు యాడ్స్ టార్గెట్ ఉంటుంది, ఆ టార్గెట్ రీచ్ అవ్వాలన్నమాట. అదిగోండి ఆ 10 రూపీస్ది ఆ ఫ్రీ దర్శనమేమో జస్ట్ దూరంగా స్టేజ్ దాకా వచ్చి దండం పెట్టుకొని డౌన్ దిగటము. మాది కొంచెం ముందుకెళ్తామన్నమాట. 200ది ఇంకా ముందుకెళ్ళొచ్చు, కానీ మేము ఒక 20 రూపీస్దే తీసుకున్నాం కాబట్టి కొంచెం పర్లేదు. స్వామివారు కూడా చక్కగా క్లియర్గా కనబడుతున్నారు. మీకు వీడియో కూడా తీసాను చూడండి, వీడియోలో కూడా స్వామివారు చక్కగా క్లియర్గా కనబడుతున్నారు. తర్వాత అమ్మవారు అండి పార్వతీదేవి అమ్మవారు, ఇంకా అమ్మవారిని కూడా ఇంకా చూపించి ఇంకా మేము చటారం తీసుకొని బయటకు వచ్చేసామన్నమాట.
ఈయన మన తెనాలండి, మారుతి టెక్స్టైల్స్ షాప్ ఆయన, మా వారి ఫ్రెండ్. వాళ్ళు శనగలు పంచి పెడుతున్నారు. దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్.
వారి దర్శనం. ఇంకా మేము ఇంకా బయట అక్కడ భోజనానికి వెళ్తాము. ఫ్రెండ్స్ ఇంకా లోపలికి వెళ్ళే దారిలో ఇక్కడ ఈశ్వరుడిది లింగం ఉంది, చాలా బాగుంది శివుని విగ్రహం. పాలు శివలింగం మీద పడుతున్నట్టు చాలా బాగుంది. ఆహా, వినాయకుడు తాగుతున్నట్టు. ఫ్రెండ్స్, చుండూరులోని మన వాసవి అన్నదానం ట్రస్ట్కి వచ్చాము. ఇక్కడ కోలాటాలు అవన్నీ కూడా వేస్తున్నారు. భోజనానికి వచ్చాము ఇంకా మేము. నవ్వు తెచ్చుకుంటుంది. సత్యనారాయణ వ్రతం చేసుకున్నారు.
ఇదిగో తలలో పెట్టుకోమ్మా.
కౌంటర్ బఫే కౌంటర్ పైన ఉందండి, అది కొంచెం ఫ్రీగా ఉంది. దయచేసి రెండో కౌంటర్ దగ్గరికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఫ్రెండ్స్, చక్కగా నీట్గా చక్కగా టేబుల్స్ ఏర్పాటు చేశారు. చాలా మంది జనం వచ్చారు. అక్కడ కోలాటం కూడా వేస్తున్నారు. ఇక్కడ ముందు స్వామి, ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం జరిగింది. ఇక్కడ దండం పెట్టుకొని భోజనాలకు వెళ్దామని చెప్పి.
పెడదాం, అందరికీ పెడదాం.
ఒక సార్ పంపించు నువ్వు.
నీ కంటి వాకిట వెయ్యేళ్ళ వెలుగేరా సిరిమల్లె.
ఫ్రెండ్స్, దర్శనం అయిపోయింది, లంచ్ చేసాము. ఇప్పుడు మేము కోరి వెళ్తున్నాం అనమాట. ఇటు నుంచి రూట్ షార్ట్ కట్, అదే మధ్యలో డివైడర్ ఏదో ఉంటుందంట, వెళ్తున్నాము. చాలామంది కనిపించారు మన తెనాలి వాళ్ళు. తెనాలికి కొంచెం దగ్గరలో ఉంటుంది కదా చుండూరు, కొంచెం ఎక్కువ చుండూరే లైక్ చేస్తారు అందరూ. బండి అయితే చక్కగా 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు ట్రైను, కాకపోతే ఈ టైమింగ్స్ ప్రకారం కదా, ఇంక అందుకని అయినా మేము బండి మీద ఎప్పుడు రాలేదని చెప్పా కదా చుండూరు, ఇంక అందుకని బండి వేసుకొచ్చాము. వీళ్ళందరూ గుడికి వెళ్తున్నారు. ఇప్పుడు టైము 3:30 అయింది ఫ్రెండ్స్. కొంచెం మేము లంచ్ చేసి కొంచెంసేపు కూర్చున్నాము, బాగా ఎండగా ఉందని. ఫ్రెండ్స్ అదిగో అదే గుడేను, శంభో శంకర హరహర మహాదేవ. అన్ని కొట్లు అవన్నీ ఫ్రెండ్స్. పిల్లలు ఉంటే మేము వస్తున్నాయి అట్లా షాపింగ్ చేసేవాళ్ళం. ఇంకా పిల్లలు ఏమీ రాలేదు కదా, ఇంకా నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, ఇంకా కోరి బయలుదేరాము. ఇంకా లేకపోతే ఇవన్నీ ఒక రౌండ్ వేసేవాళ్ళం చూడటానికి, జస్ట్ బాగుంటే కొంటామనుకోండి. నైట్ పూట అయితే ఇలాంటివి ఇంకా బాగుంటాయి. అదిగో జైంట్ వీళ్ళు అవన్నీ ఉన్నాయి, ఆ లైటింగు ఆ ప్రభలు వస్తాయి. ఇంకా సాయంత్రం 4 గంటల దగ్గర నుంచి రోడ్లన్నీ కొంచెం ట్రాఫిక్ జామ్ అయితే ఈ జైంట్ వీల్ అంతా లైట్లు వస్తాయి. ఫ్రెండ్స్, అటు నుంచి గుడి దగ్గర నుంచి అక్కడ అడ్డ రోడ్డు ఉంది, అడ్డ రోడ్డు వైపు ఇటు వచ్చాము. అసలు రోడ్డు మాత్రం ఎక్కడా ఇబ్బంది లేదు, చాలా బాగుంది రోడ్డు. వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడ్డాం కానీ ఒక 15 మినిట్స్, ఇప్పుడు అసలు ఇబ్బంది లేదు. ఇప్పుడు మేము నారాకోడూరు వెళ్తున్నాము. అడ్డ రోడ్డు నుంచి 8 కిలోమీటర్స్ అనమాట నారాకోడూరు. అక్కడ నుంచి కోరి వెళ్తాము. చూసారా రోడ్డు, చూసారా ఎంత బాగుందో.
రోడ్డు మాత్రం డబల్ రోడ్డు ఫ్రెండ్స్, చాలా బాగుంది. చేబ్రోలు బ్రిడ్జి. ఇంకా 2 కిలోమీటర్స్ అయితే నారాకోడూరు వచ్చేసిద్ది. బాగా దప్పిగ్గా ఉంది. ఇంకా మేము ఇంక నిమ్మకాయ సోడా తాగుదామని చెప్పేసి ఇంకా ఆగాము. ఎలా ఉంది అసలు ఈ ఎండకి తాగుతుంటే చల్లటివి, అబ్బా వెళ్తా ఉన్నాయి తాగుతుంటే. ఫ్రెండ్స్, నారాకోడూరు సెంటర్కి వచ్చాము. మనకి ఇటువైపు వెళ్తే గుంటూరు, ఇటువైపు వెళ్తే తెనాలి. మనం ఇటువైపు నుంచి వచ్చాము. ఇప్పుడు కోరికి వెళ్దాము. దారిలో ప్రభలు కనబడుతున్నాయి, ట్రాఫిక్ జామ్ కనబడుతుంది ఆ చివరి నుంచి. చూద్దాం, పెద్ద ప్రభ చూడండి. నైట్ పూట అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవన్నీ లైట్లు వేస్తారు కదా. ఫ్రెండ్స్, చిన్న ప్రభ. ఫ్రెండ్స్, ఇక్కడ సంగం డైరీ వాళ్ళవి మజ్జిగ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. తాగాము, చాలా బాగున్నాయి. జీలకర్ర పొడి, కొత్తిమీర అవి వేశారు. బాగున్నాయి. ఇంకా ఒక 1 కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. కోరి వచ్చేసాము. ప్రభలు కూడా కనబడుతున్నాయి. మజ్జిగ మాత్రం చాలా బాగున్నాయి. అక్కడ నిమ్మకాయ సోడా తాగినా మళ్ళీ దప్పికయ్యింది. చక్కగా పచ్చిమిరపకాయ పేస్టు, కొత్తిమీర, జీలకర్ర పొడి వేశారు, బాగున్నాయి. సంగం డైరీ మజ్జిగ కొంచెం వెన్నపూస తగులుతూ బాగున్నాయి. ఫ్రెండ్స్, మీరు ఒకటి గమనించారా? ఇప్పుడు ఈ నారాకోడూరు దగ్గర నుంచి మన కోరి దాకా బస్సులు ఇటువైపు ఎలో లేదంట, ఆటోలు కూడా ఎలో లేదు. అందుకని ఎక్కువ ట్రాఫిక్ జాము అలాంటివి ఏమీ లేవు. ఓన్లీ కార్లు, బైక్స్ ఎలో అంతేను. అందుకని ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవ్వకుండా చక్కగా ఉంది.
వినాయక శరణు గణేశ వినాయక వినాయక గజవదనా శరణు గణేశ వినాయక త్రిభువన పాలక మంగళ శరణు గణేశ వినాయక.
ఫ్రెండ్స్, కోరి నుంచి తెనాలి వెళ్తుంటే ఇక్కడ ఇంకా సంగమేశ్వర స్వామి దేవాలయం ఉంది కదా, సంగం జాగర్లమూడి. ఇంకా సరే ఆ శివలింగానికి కూడా దండం పెట్టుకొని వెళ్దామని ఇంకా వెళ్తున్నాం అనమాట. ఈరోజు మొత్తం 5 శివలింగాలు అయినాయి మేము దర్శనం చేసుకున్నాయి. ఏమేమంటే మార్నింగ్ పాత శివాలయం గుడికి వెళ్ళాం, పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం. నెక్స్ట్ మారిస్పేట శివలింగం గుడికి వెళ్ళాం, శివాలయంకి వెళ్ళాం, చంద్రమౌళీశ్వరి దేవస్థానంలో. నెక్స్ట్ మూడోది చుండూరు వెళ్ళాము. నెక్స్ట్ నాలుగోది క్వారీ. నెక్స్ట్ ఐదోది ఇప్పుడు సంగం జాగర్లమూడి. మొత్తం ఇవాళ 5 శివాలయాలు దర్శనం చేసుకున్నాం అన్నమాట. ఇవాళ మాత్రం చాలా బాగా జరిగింది ఇవాళంతా ప్రోగ్రాము. ఎప్పుడూ ఇలాగ దర్శనం చేసుకోలేదు. మామూలుగా ఆఫ్టర్నూన్ నుంచి ఇంట్లో లంచ్ చేసేసి గోవాడ వెళ్తాము ఎక్కువ మేము. చుండూరు ఎప్పుడో వెళ్ళాము ఒక 5-6 years back. Every year Govada afternoon 3 నుంచి స్టార్ట్ అవుతాము, నైట్కి 9-10కి వచ్చేస్తాము. కానీ ఈసారి స్పెషల్గా బైక్ మీద 5 శివాలయాలు దర్శనం చేసుకున్నాం అనమాట. ఫ్రెండ్స్, మేము ఇంకా ఇవాళ షెడ్యూల్లో ఇంకా చివరిగా సంగమేశ్వర స్వామి ఆలయానికి వచ్చాము, సంగం జాగర్లమూడి. ఇవాళ షెడ్యూల్ ఇంకా పూర్తి కాలేదు ఫ్రెండ్స్. ఈవినింగ్ కన్యకాపరమేశ్వరి గుడిలో స్వామివారి కళ్యాణం ఉందంట, దానికి కూడా వెళ్తామన్నమాట ఈవినింగ్. ఇంకా ఈవినింగ్ పిల్లల్ని తీసుకొని వెళ్తాము. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి ఈ సంగమేశ్వర ఆలయానికి వచ్చాము. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ప్రభలు చేశారనమాట. దారిలో రథం వస్తుంది, రథం ఊరేగింపు. రథం ఇక్కడికి తీసుకొస్తారేమో, బాగా అదంతా ట్రాఫిక్ జామ్ అయింది. మేము వేరే షార్ట్ కట్ నుంచి వచ్చాము. ఇవాళ మొత్తం 5 శివాలయాలు సందర్శించుకున్నాం ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంది.
లేదా?